ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో సింహరాశి వారి జ్యోతిష్య బలం చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. సింహరాశి వారి పేరు మీద గవ్వలేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. సింహరాశి వారి జ్యోతిష్య బలం మీద పడ్డాయండి. ఆరు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభకరమైన గవ్వలు పడ్డాయి. పుబ్బా నక్షత్ర జాతకులకు కలిసి వచ్చే అవకాశం ఉందండి. మకా నక్షత్ర జాతకులకు కొద్దిగా ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా మాత్రం ఈ సింహరాశి వారి స్వభావం మాత్రం రాజయోగ గుణం గుణం ఉంటుందండి. రాజయోగం గుణం ఉంటుంది వీరి పేరు మీద. ఏ పనులైనా సరే మాత్రం చాలా వరకు సక్సెస్ సాధించే అవకాశం ఉంటుంది. ఈ నెల అనుకున్న పని సాధించే వరకు విశ్రమించరు. అలాగే వీరు ఒక్కరు గురించి బతకడం కాదు, నలుగురు గురించి ఆలోచన చేసి గుణం ఉంటుంది వీరి పేరు మీద. కుటుంబ పరం కావచ్చు, స్నేహిత పరంగా కావచ్చు, సన్నిహిత పరంగా కావచ్చు, అలాగే సమాజ పరంగా కావచ్చు, అందరి గురించి ఆలోచించే గుణం ఉంటుంది. కానీ గొప్ప గొప్ప ఆలోచనలు లక్ష్యాలు ఉంటాయి వీరి జాతకానికి. వాటిని సాధించే యోగ బలం కూడా ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ధన విషయంలో మాత్రమే వీరికి అవసరం కొద్ది మాత్రం ఏదో రకంగా ధనం అందుతూనే ఉంటుందండి వీరి జాతక బలానికి. వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా రాజకీయ నాయకులకు మాత్రం తిరుగు ఉండదండి. ఆరు గవ్వలు పడ్డాయి. కానీ మాత్రం అంశయోగ బలంలో చూడాలంటే మాత్రం ఆరు గవ్వలు అంటే చాలా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పుబ్బా నక్షత్ర జాతకులకు అద్భుతంగా ఉంటుంది. వీరు ఆ బెజవాడ కనకదుర్గమ్మ కానీ లేకుంటే అష్టమహాలక్ష్మి పూజ చేయడం చాలా మంచిదండి. వీరికి శుక్రవారం అనుకూలం. అలాగే రాహుకాలం ఘడియల మాత్రం అమ్మవారిని పూజ చేయడం చాలా వరకు మంచిది. స్త్రీలు మాత్రం పసుపు కుంకుమ కుంకుమార్చనతోనే అమ్మవారిని ధ్యానం చేయడం, పూజ చేయడం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం సువాసిని పూజ చేయడం చాలా మంచిది. వివాహం కాని స్త్రీలు కూడా మాత్రం సువాసిని పూజ చేయడం చాలా వరకు శుభయోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం లక్ష్మీ విషయంలో వీరికి మాత్రం ఏమైనా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉంటే తొలగిపోతాయి. అలాగే విద్యార్థి విద్యార్థులకు మాత్రం విద్యార్థిని విద్యార్థులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారికైతే వారికి ఉన్న ప్రాబ్లమ్స్, చిక్కులు, చికాకులు ఫ్యామిలీ పరంగా కావచ్చు, పర్సనల్ లైఫ్ పరంగా కావచ్చు, కెరీర్ పరంగా కావచ్చు, అవి చిక్కులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వారి మీద ఏమైనా నిందలు, చిక్కులు, చికాకులు ఏమైనా ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే గవర్నమెంట్ రుణం పొందాలనుకునే వారు, లోను పొందాలనుకునే వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరి వ్యాపారం అయితే సామాన్యంగా చేయరు సింహరాశి వారు. చేస్తే మాత్రం వ్యాపారం పార్ట్నర్షిప్తో చేస్తారండి, ఇతరులతో కలిపి చేస్తారు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ సరి సమాన యోగ బలం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం విదేశంలో వెళ్ళాలనుకునే వారికి మాత్రం చాలా వరకు శుభయోగ బలం ఉంటుంది. కానీ మాత్రం ఈ వైశాఖ మాస ఘడియలో వీరు మాత్రం లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేయడం చాలా వరకు మంచిది.
అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. కళాకారులకు, రాజకీయ నాయకులు, క్రీడాకారులకు మాత్రం తిరుగు ఉండదండి. అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. అలాగే సంతాన విషయంలో ఏమైనా అరిష్టాలు ఉన్నవారు, సంతానంతో బాధలు పడుతున్నవారు, అలాగే పెద్దలతో సంతానం బాధపడుతున్నవారు, అంటే పెద్దలతో పిల్లలు బాధపడుతున్నవారు, ఆ సమస్యలు తీరిపోయే అవకాశం ఉన్నాయి. అలాగే భార్యాభర్తలు ఏమైనా ఇబ్బందులు, చిక్కులు, గొడవలు ఉన్నవారు కూడా తీరిపోయే అవకాశాలు ఉన్నాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి సింహరాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలు ఇస్తే ఇంకా ఆరు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభయోగ బలం ఉన్నది సింహరాశి వారి జాతకంలో. వారి పేరు మీద చూడాలంటే మాత్రం ఆటంకాలు ఎన్ని ఉన్నా కానీ మాత్రం సాధించే అవకాశం అయితే ఉంది. షణ్ముఖ యోగం అంటే ఆరు ఆరు గవ్వలంటే మాత్రం అరిషడు యోగాలు అంటారు. అలాగే మాత్రం ఉగాది యోగ బలంకి కూడా ఒక విశేషమైన యోగం ఉంది. ఆరు రుచుల కలయిక జీవితం ఉంటుంది. తీపి, పులుపు, కారం, కరెక్ట్ చేదు, అలాగే మాత్రం వగరు, అలాగే మాత్రం ముఖ్యంగా మాత్రం చాలా వరకు ఆరు రోజుల జీవితం మీరు అనుభవిస్తారు. అంటే ఇబ్బంది పడ్డా కూడా మాత్రం తట్టుకునే శక్తి ఉంటుంది, ఆనందం వచ్చినా తట్టుకునే శక్తి ఉంటుంది. ఏ రకమైన ఏ రకమైన పరిస్థితి ఉన్నా వాటిని నిలదొక్కునే యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం కేంద్ర పరంగా, రాష్ట్ర పరంగా మాత్రం తప్పకుండా మంచి ఫలితాలు లభిస్తాయండి. పెద్దల ఆస్తి మాత్రం కోరుకునే వారికి లభించే అవకాశం ఉంది. పెద్దల ఆశయాలు కూడా నిల నిలబెడతారు వీరు. సనాతన ధర్మం పాటిస్తారు వీరు. జాతక బలానికి పట్టుదల ఎక్కువ ఉంటుంది స్త్రీ పురుషులకు. కానీ ముఖ్యంగా వీరు ఒకటవ తేదీ, పదవ తేదీ, ఇరవై ఎనిమిదవ తేదీ పుట్టినవారు, ఆదివారం ఘడియలో పుట్టిన వారికి చాలా శుభయోగం ఉంటుంది. అలాగే పుబ్బా నక్షత్రం, మకా నక్షత్రంలో పుట్టిన వారికి చాలా యోగ బలం ఉంటుంది. సింహలగ్నంలో పుట్టిన వారికి కలిసి వస్తుంది. అలాగే మామూలుగా పేరు ప్రకారం సింహరాశి ఉన్న వారికి కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. అందరికీ డేట్ ఆఫ్ బర్త్ గుర్తు ఉండదు, అలాగే జన్మ నక్షత్రం పుట్టిన ఘడియ గుర్తు ఉండదు. కాబట్టి మనం ఎక్కడ పోయినా ఫలానా పేరుతో పిలుస్తాం కాబట్టి ఆ పేరు బలం కూడా వీరికి వర్తించే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంటుంది. అంశ అంటే అదృష్ట యోగ బలం చాలా ఉంటుంది. అలాగే వీరి శ్రమను కూడా కోరుతారు, వీరు శ్రమ కూడా చేస్తారు. కానీ ఎన్ని బాధలు, ఎన్ని చిక్కులు, చికాకులు వచ్చినా సరే నిలబడే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. స్నేహితులు, సన్నిహితులు సహకారం చేస్తారు. శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంది, మిత్రులు శత్రువులుగా మారే అవకాశం ఉంది. ఎప్పుడు ఎవరు వీరిని ఇబ్బందులు పెడతారో తెలియదు. కానీ ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా సరే పట్టుదల ఎక్కువ ఉంటుంది వీరి పేరు మీద. అహంకారం ఉండదు, మాట ఖచ్చితంగా ఉంటుంది, సూటి మాట ఉంటుంది. కానీ మాత్రం వీరి జాతకానికి మాట గంభీరమైన స్వరం ఉంటుంది. కానీ అది మాత్రం దివ్య తేజస్సు గుణం ఉంటుంది స్త్రీలకైనా పురుషులకైనా. ఇంకా ఆరోగ్య విషయంలో మాత్రం వీరు ఖచ్చితంగా మాత్రం ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయండి. కొద్దిపాటి జాగ్రత్తలు పాటించాలి. వీరు ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలానికి లక్ష్మీనరసింహ స్వామి దర్శనం చేయటం, అలాగే సూర్యమహారదశకు సంబంధించిన ఆదిత్య హృదయం పారాయణ చేయటం, కానీ మాత్రం సూర్యుడిని ఆరాధన చేయటం, ఆదివారం నియమం పాటించడం, తినే చెడు అలవాటు, తినే అలవాటు కానీ తాగే అలవాటు కానీ ఉంటే ఏమైనా అలవాటు ఉంటే ఆదివారం రోజు విసర్జించడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. సోమవారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరి జాతకానికి బుధవారం, ఈ మూడు వారాలు చాలా ముఖ్యమైన వారాలు. ఇతర వారాలు కూడా చాలానే మంచిగా ఉంటాయి. వీరికి ముఖ్యంగా మాత్రం సప్తమి, అలాగే వీరి జాతకానికి పంచమి, కానీ మాత్రం ఏకాదశి, అలాగే వీరి జ్యోతిష్యంలో దశమి తిథి చాలా వరకు అనుకూలమైన యోగ బలం ఉంటుంది. ఏ మాసమైనా, ఏ నెల అయినా, ఏ సంవత్సరమైనా. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వ్యాపార విషయంలో చూడాలంటే చాలా జాగ్రత్తలు పాటించాలంటే గృహం నిర్మాణం గృహ నిర్మాణం చేసేవారు, గృహం కొనాలనుకునేవారు, అమ్మాలనుకునేవారు, రిపేర్ చేయాలనుకునేవారు, బహుళ అంతస్తులు కట్టేవారు కూడా మాత్రం శుభప్రదమైన యోగం ఉంటుంది. పోలీస్ స్టేషన్, కోర్టు కేసులు పెండింగ్లో ఉన్నవారు రాజీ చేసుకోవడం చాలా వరకు మంచిదండి. ఇప్పటివరకు ఆరు ఆరు పన్నెండు గవ్వలు పడ్డాయి. మూడవసారి గవ్వలు వేసి చూద్దామండి simha rashi వారి పేరు మీద ఎలా ఉందో. మూడవసారి గవ్వలు వేస్తాయండి, వీరి మీద పడ్డాయండి కరెక్ట్ మాత్రం. మూడోసారి కూడా ఆరు గవ్వలు పడ్డాయండి. ఆరవ సంఖ్య వీరికి వదిలిపెట్టట్లేదండి. చాలా వరకు మాత్రం వీరి జాతక బలానికి ఎన్ని ఇబ్బందులున్నా కూడా మాత్రం తట్టుకుని నిలబడే యోగ బలం అయితే ఉంది వీరి జాతక బలానికి. లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. అలాగే మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం, వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయటం చాలా మంచిది. ముఖ్యంగా వీరి జాతకానికి చూడాలంటే మాత్రం అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం చేయటం, సద్బ్రాహ్మణులతో చేపించుకోవడం చాలా మంచిది. అలాగే వీరి జాతక బలానికి కళాకారులకైతే సినీ కళాకారులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, అలాగే నటీనటులు కావచ్చు, సంగీత సంగీత కళాకారులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, అలాగే గాయని గాయకులు కావచ్చు, తప్పకుండా మంచి యోగా బలాలు కలిసి వస్తాయి. కళాకారులు అంటే సినీ కళాకారులే కాదండి, చాలా రకాల కళలు కళాకారులు ఉంటారు, లక్షలాది మంది ఉంటారు. ప్రతి ఒక్కరూ కళ దాగి ఉంటుంది. వీరి జాతక బలానికి విశేషమైన యోగ బలం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకానికి మాత్రం నరదిష్టి ఎక్కువ ఉంటుందండి. డైరెక్ట్ వచ్చి వీరి వీరిని ఎవ్వరు ఏం చేయలేరు, కానీ మాత్రం వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కానీ సంతాన విషయంలో మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు ఉంటాయండి. భార్యాభర్తల విషయంలో ఎన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు వచ్చినా తట్టుకునే శక్తి వీరి జాతక బలానికి చాలా ఉంటుంది. మనోశక్తి చాలా ఉంటుంది వీరికి, ఆత్మవిశ్వాసం చాలా ఉంటుంది. పెద్దలు నేర్పిన తెలివి ఆలోచన చాలా ఉంటుంది. గురి చెప్పిన విద్య కూడా అంతే ఉంటుంది. అలాగే సమాజంలో ఎవరితో ఎలా ప్రవర్తించాలో, ఎవరు ఎలా నడవాలో, ఏ ప్రాబ్లమ్స్కి ఎలా డిసిషన్ తీసుకోవాలో, నిర్ణయం తీసుకోవాలనే ఆలోచన వీరికి తప్పకుండా ఉంటుంది. గ్రహణ శక్తి ఎక్కువ ఉంటుంది. పువ్వు పుట్టంగానే పరిమళిస్తుంది అనే యోగ బలం ఎలా ఉంటుందో అలాగే వీరి గుణం కూడా అలాగే ఉంటుందండి. ముఖ్యంగా మాత్రం వీరి జాతకానికి గవ్వలు పడ్డాయండి, పద్దెనిమిది గవ్వలు పడ్డాయండి. ఆరు ఆరు పన్నెండు, ఇంకా ఆరు పద్దెనిమిది, పద్దెనిమిది గవ్వలంటే మాత్రం ఆ పద్దెనిమిది మెట్ల అయ్యప్ప స్వామి గవ్వలు పడ్డావండి. చాలా వరకు శుభకర యోగ బలం ఉన్నది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కులదేవతను ఆరాధన చేయటం, లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయటం, అలాగే సూర్యుడిని ఆరాధన చేయటం చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలిసి వస్తాయండి. శుభం భూయత్.